Hi, welcome to Oneindia Telugu. Team India మాజీ కెప్టెన్ అనిల్ కుంబ్లే, కెప్టెన్ కోహ్లీల మధ్య విభేదాలు ఒక్కొక్కటిగా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఈ క్రమంలో ఈ ఇద్దరి మధ్య గత 6 నెలలుగా మాటలు లేవని తెలిసి bcci కూడా షాక్కు గురైంది. bcci వర్గాల ప్రకారం డిసెంబర్లో ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్ తర్వాత ఈ ఇద్దరి మధ్య విభేదాలు పొడసూపాయి. అప్పటి నుంచే వీరిద్దరూ పరస్పరం మాట్లాడుకోవడం మానేశారు. అంతేకాదు, వెస్టిండీస్ పర్యటనకు కుంబ్లేని కొనసాగించాలనుకోవడం వెనుక కూడా హైడ్రామా నడిచింది. లండన్లో జరిగిన ఈ మొత్తం ఎపిసోడ్ను దగ్గర నుంచి చూసిన bcci అధికారి ఒకరు కెప్టెన్, కోచ్ మధ్య విభేదాలపై స్పందించారు. నిజానికి సచిన్, గంగూలీ, లక్ష్మణ్లతో కూడిన క్రికెట్ సలహా కమిటీ కుంబ్లే కొనసాగింపునకు నేరుగా ఏమీ ఒప్పుకోలేదని, షరతులతో మాత్రమే పొడిగింపునకు అంగీకరించిందని అన్నారు. కోచింగ్ పరంగా కఠినంగా ఉండే కుంబ్లే కొన్నిసార్లు హద్దులు మీరి వ్యక్తిగత అంశాల్లోకి వస్తున్నాడని కోహ్లీ భావించినట్లు మరో అధికారి వెల్లడించారు. కోహ్లీ బాలీవుడ్ నటి anushka sharmaతో గత కొన్నాళ్లుగా ప్రేమాయణం కొనసాగిస్తున్న సంగతి తెలిసిందే. ఈ విషయంపై ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటే సరిపోయేది. ఇవి క్రికెటేతర అంశాలు కావడంతో ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. పరిష్కరించలేనంతగా సంబంధాలు దెబ్బతిన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే తన వ్యక్తిగత విషయాల్లోకి కుంబ్లే వస్తున్నాడని కోహ్లీ అహం దెబ్బతింది. కుంబ్లే గొప్ప ఆటగాడు, అతడి నమ్మకాలు, ఆలోచనలు వేరుగా ఉంటాయి. కానీ మైదానంలో తుది నిర్ణయం మాత్రం కెప్టెన్కే ఉంటుంది కదా. దీనిని ఇద్దరూ అర్థం చేసుకోలేకపోయారు అని bcci అధికారి ఒకరు తెలిపారు. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.